Praise the lord. ఎలా ఉన్నారు అందరూ? అయితే మీలో ఎంతమందికి దేవుని కొరకు వాడబడాలి అని ఆశ ఉంది? నేను దేవుని కొరకు వాడబడాలి అని మీరు ఆశపడుతున్నారా? అయితే అలా ఆశపడుతూ నాలో ఏ తలాంతు లేదు, నాలో ఏ టాలెంటు లేదు, కానీ నేను దేవుని కొరకు ఏం చేయాలి, ఎలా వాడబడాలి అని ఆలోచిస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా? ఈరోజు నేను దేవుని యొక్క ప్రేరేపణ చొప్పున నేను మీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నానండి. అయితే మనం అనుకుంటాము మనలో ఏ తలాంతు లేదు, నేను దేవుని కొరకు ఎలా వాడబడగలను అని మనం అనుకుంటామండి. అయితే దేవుని కృపను బట్టి మనందరికీ మాట్లాడటం వచ్చు కదండి, మాట్లాడుతాం కదండి. అయితే ఈ మాట్లాడటం అనే తలాంతును ఉపయోగించి మనం దేవుని సన్నిధిలో విజ్ఞాపనకర్తలుగా మారచ్చండి. ఎందుకంటే ఏ పని చేయాలి అన్నా దేవుని కార్యము ఈ భూమి మీద జరగాలి అంటే దానికి ప్రార్థనా శక్తి కావాలండి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో నుంచి తీసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు అమాలేకీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు మోషే రెండు చేతులు ఎత్తి పైకి ఎత్తి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు. ఆ చేతులు కిందకి దించినప్పుడు వాళ్ళు ఓడిపోతూ వస్తున్నారు. అంటే ఈ భూమి మీద దేవుని కార్యము జరగాలి అంటే ప్రార్థన శక్తి కావాలండి. కాబట్టి ఆ ప్రార్థన మనము చేసే వాళ్ళంగా, విజ్ఞాపనకర్తలుగా మనం మారచ్చండి. ఈ భూమి మీద మనం సేవకుల కొరకు ప్రార్థన చేయొచ్చు, విశ్వాసుల కొరకు ప్రార్థన చేయొచ్చు, దేవుడు జరిగించబోయే కార్యముల కొరకు, అనేక మంది రక్షణ కొరకు విజ్ఞాపన చేసే కర్తలుగా మనం ఉండొచ్చండి. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఏం పని చేయాలి అని ఆలోచించుకుంటూ కూర్చునే కన్నా తొలి అడుగు విజ్ఞాపనతోటి మొదలు పెట్టండి. మీ విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడేమో, ఏమో మీ ప్రార్థన అవసరమై ఉన్నదేమో దేవుని కార్యాలు జరగటానికి. కాబట్టి ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ప్రతి అంశము గురించి బుక్లో రాసుకోండి. ఆ అంశం గురించి మీరు విజ్ఞాపన చేయటం మొదలు పెట్టండి. మీరు రహస్యముగా చేసే విజ్ఞాపన దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు జరిగించడానికి ఉపయోగపడతాయండి. కాబట్టి మనమందరం ఈరోజు విజ్ఞాపనకర్తలుగా దేవుని కార్యముల కొరకు విజ్ఞాపన చేద్దామండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. God bless you.